ఏ ప్రభుత్వమైనా ప్రజా సంక్షేమం కాంక్షించేదే, ఏ ప్రతిపక్షమైనా ప్రజాపక్షమే. అయితే ఎన్నికల వరకు మాత్రమే ఉండాల్సిన అధికార పక్ష విపక్షాల వైరం ఎన్నికల అనంతరం కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాక సాగుతోంది. ఓ ప్రభుత్వం ప్రారంభించిన పనులు అనంతరం వచ్చిన ప్రభుత్వం కొనసాగించకపోతే అంచనా వ్యయాలు పెరిగిపోయి ఎన్నో ఇక్కట్లు వస్తాయి. ఉమ్మడి kurnool జిల్లాలోని urdu university ఈ దుస్థితిలోనే కొట్టుమిట్టాడుతోంది.
వైసీపీ ప్రభుత్వ నిర్వాహకం వలన ఇరవై కోట్ల రూపాయలతో పూర్తి కావాల్సిన urdu university భవన నిర్మాణాల అంచనా వ్యయం ప్రస్తుతం ఇరవై ఆరు కోట్లకు చేరుకున్నాయి. అయితే గత ఐదేళ్లుగా ప్రభుత్వం భవన నిర్మాణాలను పూర్తి చేయకపోవడంతో ప్రస్తుత ప్రభుత్వ ఆయంపై దాదాపు ఆరు కోట్ల భారం పడనుంది. ప్రస్తుతం urdu university పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
ప్రజలకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు అందించడంలో అధికార విపక్షాలు పోటీ పడితే దాన్ని ఆరోగ్యకర పోటీగా భావిస్తారు. అయితే అధికార విపక్షాలు ఒకరిపై ఒకరు ద్వేషభావం పెంచుకుని ప్రజలకు అందాల్సిన పథకాల ఫలాలు అందకుండా చేస్తే అది ఘోర తప్పిదమవుతుంది. రెండు వేల పదహారులో అప్పటి టీడీపీ సర్కార్ ఉమ్మడి kurnool జిల్లా Orvakal వద్ద ఇరవై పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో urdu university భవనాలు నిర్మించడానికి రెడీ అయింది. కొంతమేర భవనాలను నిర్మించింది. అయితే ప్రభుత్వం మారాక ఈ విషయం మరుగున పడిపోయింది. నూట నలభై నాలుగు ఎకరాల్లో చేపట్టిన అబ్దుల్ హాక్ urdu university భవన నిర్మాణాలు నిలిచిపోవడంతో అంచనా వ్యయాలు పెరిగిపోయాయి. దీంతో ఈ నిర్మాణానికి ఆరు కోట్ల రూపాయల అదనపు భారం పడింది. రాష్ట్ర విభజన అనంతరం కొత్తగా యూనివర్సిటీలను అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో రెండు వేల పదహారు నాటి టీడీపీ ముందుకు సాగింది. ఆ నేపథ్యంలో kurnool కు urdu university కేటాయించింది. ఆ ఏడాది నవంబర్ నెలలో అప్పటి టీడీపీ సర్కార్ urdu university కేటాయిస్తూ జీవో జారీ చేసింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో kurnool లో అద్దె భవనం తీసుకుని తరగతులు కొనసాగించారు. నెలకు మూడు లక్షల రూపాయల చొప్పున అద్దె చెల్లించారు. యూనివర్సిటీలో అండర్ గ్రాడ్యుయేట్ నాలుగు కోర్సులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏడు కోర్సులు ప్రారంభించారు. డిగ్రీ, పీజీ మొత్తంగా నాలుగు వందల మంది విద్యార్థులు చేరారు. వర్సిటీ భవన నిర్మాణానికి మౌలిక సదుపాయాల కోసం అప్పటి సర్కారు ఇరవై ఒకటి కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. ఈ భవన నిర్మాణ బాధ్యతలను A P educational welfare and infrastructure corporation అధికారులకు నాటి సర్కారు అప్పగించింది. Orvakal ఎయిర్పోర్ట్ రహదారికి సమీపంలోని నూట నలభై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఈ నిర్మాణానికి సంబంధించి మొత్తం ఎనిమిది పనులను హైదరాబాద్కు చెందిన ప్రైవేట్ కన్స్ట్రక్షన్ కంపెనీలకు కట్టబెట్టారు. నిబంధనల ప్రకారం కాంట్రాక్టర్ రెండు వేల పద్దెనిమిదిన జూన్ రెండున కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం రెండు వేల పంతొమ్మిది మే ఒకటి నాటికే ఏడాదిలోపు మొత్తం పనులు పూర్తి చేసి భవనాలు అప్పగించాలి.
ఇది స్టార్ట్ అయ్యి పంతొమ్మిదిలో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వాల్యూ పద్దెనిమిది కోట్లు ఉండగా ఆ రోజు కొన్ని డబ్బులు ఇవ్వడము, ప్లస్ బేస్మెంటు స్లాబ్లు కూడా కొన్ని అయిపోయినాయి. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల గవర్నమెంట్ మారడం వల్ల ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని పెండింగ్ పెట్టడము, ఒక రూపాయి కూడా కేటాయించలేదు. కాబట్టి ఈ ప్రాజెక్టు ఈరోజు వర్త్ ట్వంటీ సిక్స్ క్రోర్స్ కూడా వెళ్ళిపోవడం జరిగింది.
ఇరవై పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయల విలువైన పనుల్లో కాంట్రాక్టర్ కొన్ని పనులు చేశారు. భవన నిర్మాణ పునాదులు, స్లాబ్, మొదటి అంతస్తులో కొన్ని గదుల పైకప్పు, హాస్టల్ భవన నిర్మాణ పునాదులు, రోడ్డు డివైడర్లు తదితర వాటి కోసం లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు చేశాడు. తొలి విడతలో భాగంగా కోటి ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయానికి సంబంధించిన బిల్లులను కాంట్రాక్టర్ ప్రభుత్వానికి పంపాడు. ప్రభుత్వం కేవలం కోటి ఆరు లక్షల రూపాయలు చెల్లించి మిగతా డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు పెండింగ్లో పెట్టింది. బిల్లు చెల్లింపులు ప్రశ్నార్థకం కావడంతో కాంట్రాక్టర్ ఎక్కడికక్కడ పనులు అక్కడే నిలిపివేశాడు. ఐదేళ్లుగా ఈ పనులు నిలిచిపోయాయి. లక్షల రూపాయల బిల్లులు పెండింగ్ పడడం వల్ల తానీ కాంట్రాక్టు విరమించుకుంటున్నానని కాంట్రాక్టర్ స్పష్టం చేశాడు. ఈ మేరకు సంబంధిత చీఫ్ ఇంజనీరుకు రెండు వేల పంతొమ్మిదిలో లేఖ రాశాడు. దీంతో నాటి నుంచి నేటి వరకు పనులు స్తంభించాయి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఉర్దూ యూనివర్సిటీపై ప్రత్యేక దృష్టి సారించి భవన నిర్మాణాలను వెంటనే పూర్తి చేయాలని ముస్లిం మైనారిటీ వర్గాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి.
ఉర్దూ మీడియం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అసంపూర్తిగా మిగిలిపోయిన urdu university భవన నిర్మాణాలను పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరం నాటికైనా సరే urdu university సొంత భవనాలు అందుబాటులోకి వచ్చేలాగా చొరవ చూపాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, kurnool.